డెబ్బై ఎనిమిదిలో అనపోత వేయించాడు శాసనం.
ఈ కొండవీటి,
ఇక్కడే ఇక్కడే ఉంది సార్, అది కూడా ఉంది.
అదే అంటే కొండవీటి రెడ్లు, అనపోతారు అనపోతారెడ్డి అక్కడే వేయించాడు.
రెడ్డి సార్. ఆయన తర్వాత పన్నెండు అక్కడే పక్కనే ఉంది సార్.
సేమ్
తర్వాత రెండవ దేవరాయలు కాదు సార్, ఆయన మీద చాలా ఉంటాయి సార్.
అది తమిళ్లో ఉంటుంది. అనపోతా సరే చోళ రాజులు సార్, మెయిన్గా చోళ రాజుల టెంపుల్ అది, చోళాస్ టెంపుల్.
అంటే లేదు సార్, ఎందుకంటే వాళ్ళ పెట్టే ఖర్చుకి అంతా మనం చేసుకుంటారు, వాడి విలువ కట్టి వాడికి సెక్యూరిటీ చేయటం, ఇన్సూరెన్స్ అట్లా.
యాక్చువల్గా ఈ అభయశాసనం సార్ మెయిన్గా ఏంటంటే ఇక్కడి నుంచి వ్యాపారం చేసేవాళ్ళు, విదేశాలలో వ్యాపారం చేసేవాళ్ళు ఏదైనా తుఫాన్ల వల్ల కానీ దొంగల వల్ల కానీ సరుకు నష్టపోతేను లేకపోతే ప్రాణహాని జరిగితేను వాళ్ళకి ఈ సరుకుకి ఇంత ఇంత కాంపెన్సేట్ చేస్తామని చెప్పేసి ఒక ఒక శాసనం అది. ఆ శాసనంలోనే అంటే దీంట్లో ఇంత శిస్తు వసూలు చేస్తాము, ఈ విధంగా కాంపెన్సేట్ చేస్తాము అనేది, అంటే మెరైన్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ని ఫస్ట్ టైం వరల్డ్లో ఫస్ట్ టైం మెన్షన్ చేసిన శాసనం సార్.
కా కాదు అవన్నీ చేస్తారు ఇప్పుడు ఆరు ఉన్నాయి సార్ ఇప్పుడు, ఆరు ఉన్నాయి,
పదిహేను ఆరు
అవైలబుల్ ఆరు ఉన్నాయి.
ఆరు
అభయశాసనం, గణపతి దేవుడు అభయశాసనం ఒకటి, అనపోతారెడ్డి శాసనం ఒకటి, ప్రౌఢదేవరాయలు ఒకటి.
అది ఒకటి ఉన్నది, ప్రౌఢదేవరాయలు ఒకటి ఉన్నది, ఆ రెండు మూడు ఉన్నాయి. మిగతా కొన్ని పోయినాయి సార్.
మన బోర్డులు మన ఈనాటి పిల్లలకి అర్థమయ్యేలాగా రెప్లికా చేయడము, అదే బోర్డులోనే వీలైతే దాన్ని తెలుగు మీనింగ్ అనువాదం చేయటం.
అవును సార్. అనువాదం అనువాదం చేస్తాను.
అనువాదం అంటే బాగా అంటే ఈరోజు పిల్లలకి అర్థమయ్యేలాగా, ఈరోజు యూత్కి అర్థమయ్యేలాగా అట్లా మనము ఎన్ని శాసనాలు ఉన్నాయి అన్నీ కూడా అంటే వాళ్ళు అర్థం చేసుకొని ఆ సంవత్సరాలని చూసి ఆ సం ఇప్పుడు ఆయన చెప్పారే లైఫ్ ఇన్సూరెన్స్, మెరైన్ ఇన్సూరెన్స్, వాళ్ళ సరుకులకి అన్నిటికీ భద్రత కల్పిస్తున్నాను అని చెప్పి ఏదైతే ఆయన అభయం ఇస్తాడో దాన్ని చదవంగానే వాళ్ళకి క్లారిటీగా అర్థమయ్యేటట్టు, అంటే ఇక్కడ పలానా శతాబ్దంలో ఇక్కడ సముద్ర వర్తకం పెద్ద ఎత్తున జరిగింది, ఆ జరిగినప్పుడు ఆ సంవత్సర కాలంలో అప్పుడున్నటువంటి ఎవరైతే రాజు ఉన్నారో ఆయన ప్రాంతం ఇది, ఆయన రాజ్యంలోని అంతర్భాగం, అందులో ఆయన అభయ శాసనాన్ని వేయిస్తూ ఈ విధంగా ప్రకటన చేశాడు అని ఆ ప్రకటన తెలుగులో మీనింగ్ వచ్చేటట్టుగా అది చదివితే వాళ్ళకు ఒక రకమైన ఒక ఫీలింగ్ వస్తుంది.
మరి రెండు ఇచ్చారు సార్, తెలుసుకో. అర్థం అర్థం.
అబ్బో.